విశాఖ రోడ్ల మీద బండ్లపై టిఫిన్లు చేస్తే మటాష్. కొత్త కొత్త పేర్లతో టిఫిన్ల పేరిట పాసిపోయిన ఆహారం. చిట్టి చిట్టి నేతి ముత్యాల ఇడ్లీల పేరిట టిఫిన్లు బండ్లు. తనిఖీలు చేసిన ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు. పాచిపోయిన నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు వాడుతున్నట్లు గుర్తింపు. పన్నీరు వంటి కర్రీలు కంపు కొడుతున్నట్లు దుర్వాసనలు.
అవన్నీ ₹1000 చేయమని 2500 కాదు.
ఎందుకు వెళ్తారమ్మా? 2500 అది మేము చెప్పింది.
అదే అంత ఫోన్లో ₹1000 చేయించు శంకర్ గారితో అని చెప్పారు.
సార్ చెప్పింది 18వ వార్డులోనే ఈరోజు she team raid చేసాం, ఏసురాజా సర్కిల్ ఒంటిబొమ్మ దగ్గర. అయితే ఇక్కడ టిఫిన్ షాప్ లో మాకు దాదాపుగా నిల్వ ఉన్న బాగా ఫ్రీజ్ అయిపోయిన కర్రీస్, పన్నీరు, తర్వాత మష్రూమ్ గట్టా దొరికాయి. వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇప్పుడు డెస్ట్రాయ్ చేయబోతున్నాం. అలాగే ఫైన్ కూడా ఇంపోజ్ చేసాం. She team commissioner గారి ఆర్డర్స్. ఆయన ఫైన్ ఇంపోజ్ చేసి ఈసారి వదలమన్నాం. ఇదంతా కూడా మేము డస్ట్బిన్ లో డెస్ట్రాయ్ చేసేస్తాం.
ఎవరితో ఫోన్ చేసావు? ఎవరికి ఫోన్ చేసావు నువ్వు? ఎవరికి చేసావు?
ఓకేనా? ఇది డెస్ట్రాయ్
ఈ టైంకి ఎవరికి చేసావు? ఏమన్నారు?
ఫైన్ ఏమన్నారు సార్? మీరు నెక్స్ట్ టైం కానీ దొరికితే ఇంకా ఫైన్ అన్నది ఉండదు. మినిమం 2 లక్షలు ఫైన్ ఉంటుంది. అది కూడా మీరు జడ్జి గారి దగ్గరే కట్టాలి.
ఆ రోజు చెప్పింది కదా మేడం గారు, మీరు ప్రతి రోజు ఇలాగే ఉంటుంది. మీరు ఆ రోజు చెప్పాము, మీరు పొద్దున్న పొద్దున్న వెళ్ళమ్మా మీరు సాయంత్రం తారీఖు మార్నింగ్ ఎందుకు ప్రిపేర్ చేయాలి మీరు?
నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తేడా ఉంది అనిపిస్తే ఇదంతా కూడా ల్యాబ్కి టెస్టింగ్ పంపిస్తాం, శాంపిల్ తీసుకోండి. మీరే చెప్పండి, ఫైన్ కడతారా?
చూపిస్తాం. ఎమ్మెల్యే వెళ్ళిపోతే తిరిగి వెళ్తాం బండి మీద అని వెళ్ళిపోతాం బండి తీసుకొని. బాబు ప్రజల ఆరోగ్యానికి నమస్కారం అని బాబు అని.
మేడం చెప్పండి.
Yeah.